రే, నా డబ్బులు ఎప్పుడు ఇస్తావరా?
మామ, వారం రోజుల్లో నీ డబ్బులు నీకు ఇచ్చేస్తారా?
అది అవదమ్మా.
గన్ను చూసావు ఎలా ఉందో? నిన్నే సెకండ్ హ్యాండ్స్ లో కొన్నా. వారం రోజుల్లో ఇవ్వలేదో నీ బుర్రకు బొక్కడిపోద్ది.
మామ, వారం రోజులు వాడికి పైసలు ఎలా ఇస్తావురా?
రెండు రోజుల నుంచి పిత్తే రావట్లేదు మామ, ఇంకా పైసలు యాడ్ నుంచి వస్తాయి.
డబ్బులు ఇవ్వకపోతే వాడు నిన్ను కాల్ చేస్తాడు రా.
అందుకేగా నా దగ్గర ఒక ఐడియా ఉంది. Okay YouTube, how to gun నుంచి తప్పించుకోవటం.
ప్రతి బచ్చాగాడు గన్ను పెట్టి బెదిరిస్తాడు. అప్పుడు ఏం చేయాలి?
డబ్బులు తీరా.
మీ ఎడమ చేతిని అలా లేపి ఇలా తన్నండి. ఏ బిషా, అంతే సింపుల్.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
నువ్వు చెప్పిన వారం రోజులు ముగిసే, నా డబ్బులు ఎక్కడ బే?
ఇప్పుడేం చేస్తాడు మీ హీరో?
ఎంత ధైర్యం రా నీకు?
మామ, నువ్వు చూసిన వీడియో ఎంత పని చేసిందిరా?
హే, వాడు చూసిన వీడియో ఎవరిదో కాదు, నాదే.
బాగా ఆడాడు కదూ.